Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మేము ముందుకు రావటం జరిగింది. అదేంటంటే తెలంగాణలో చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అనేది మనకు గతంలో ఆఫ్లైన్ ద్వారా అనేది మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉండటం అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఈ మంగళవారం రోజు నుండి మనకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది ఈ చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అంటే సీఎంఆర్ఎఫ్ ఫండ్ను మనకు ఆన్లైన్లో మన మొబైల్ ఫోన్లో నుంచి అనేది అప్లై చేసుకోవడానికి ఒక వెబ్సైట్ అనేది డిజైన్ చేయటం అనేది జరిగింది. అప్లికేషన్ అనేది మనం ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా అప్లికేషన్ చేసుకున్న చేసుకున్న తర్వాత మనం ఫర్దర్గా ఎక్కడికైనా వెళ్ళాలా, అదేవిధంగా మనకు డబ్బులు అనేది ఏ రూపంలో వస్తాయి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా అనేది తెలుస్తుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి, సీఎంఆర్ఎఫ్ దరఖాస్తులపై టీజీ ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకోవటం జరిగింది. Chief minister relief fund C M R F దరఖాస్తులను ఆన్లైన్లో స్వీకరించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందనమాట. దీనికి సంబంధించిన వెబ్సైటును సీఎం రేవంత్ రెడ్డి గారు అనమాట తాజాగా ఈ నెల పదిహేనవ తేదీ నుంచి మనకు ఆన్లైన్లో దరఖాస్తులు అనేటివి తీసుకోవటం అనేది జరుగుతుందనమాట. ఇందులో దరఖాస్తుదారుని వివరాలు, అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి బ్యాంక్ ఖాతా నెంబరు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సిఫార్సు చేసిన లేఖ, బిల్లులు అవసరము. దీనికి సంబంధించిన వెబ్సైట్ అనేది మనకు ఇక్కడ C M R F dot Telangana dot in అనేది మనకి ఇవ్వటం అనేది జరిగింది. ఇప్పుడు నేను దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఫస్ట్ మీరు ఏదైనా హాస్పిటల్లో కానీ తదితర విషయాల్లో కానీ మీరు వెళ్తారు కదా, అక్కడ వెళ్ళిన తర్వాత మీకు అనేది బిల్లులు అనేది వాళ్ళు ఇవ్వటం అనేది జరుగుతుంది. అలా బిల్లులు ఇచ్చిన తర్వాత మీరు ఫస్ట్ టైం చేసుకోవాలంటే మీకు సీఎంఆర్ఎఫ్ నిజంగానే అవసరమా లేదా అని ప్రభుత్వానికి తెలియదు అనమాట. అలా ఇది నిరుపేదల వారికి ఇస్తారు కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఆ బిల్లులు అనేది హాస్పిటల్లో సీఎంఆర్ఎఫ్ బిల్లుల రూపంగా ఇవ్వండి అంటే వాళ్ళు అనేది బిల్లులు అనేది ఆ విధంగా ఇస్తారు. అలా ఇచ్చిన బిల్లులు అనేది తీసుకెళ్ళి మీ ఎమ్మెల్సీ లేదా ఎమ్మెల్యే దగ్గరకైనా తీసుకెళ్ళాలన్నమాట. అలా తీసుకెళ్తేనే అనమాట. గతంలో కూడా అలా తీసుకెళ్తే సేమ్ అనేది మనం ఏం చేస్తారంటే వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ హైదరాబాద్లో ఉన్న తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి హైదరాబాద్లో ఉన్న ఆర్కే భవన్ దగ్గర వెళ్ళి వాళ్ళు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. కానీ ఇప్పుడు అది ఏది లేకుండా అనేది మీరు అక్కడ ఎమ్మెల్యే దగ్గరికి మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్తే అక్కడ వాళ్ళు వీళ్ళకి నిజంగానే అవసరము, వీళ్ళు నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ దగ్గర డబ్బులు లేదు కాబట్టి సీఎం ట్రస్ట్ నుంచి అనేది కొంత డబ్బు అనేది వీళ్ళకు ఇవ్వాలి అని ఒక లెటర్ అనేది అంటే వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేసి మనకు ఒక లెటర్ రూపంలో ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ లెటర్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మొదటగా అయితే ఎమ్మెల్యే అనేది ఆటోమేటిక్ ఆఫ్లైన్లో మనకి ఇస్తుండే, కానీ ఇప్పుడు మనకి ఏం చేయాలంటే అది తీసుకెళ్ళి direct C M R F C M chief minister relief fund అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీకు ఎవరికి కావాలనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు అనేది పూర్తిగా అనేది దరఖాస్తుదారి ఫామ్ అనేది అక్కడ ఆన్లైన్లో ఉంటుంది, అది నింపాలన్నమాట. అలా నింపిన తర్వాత దరఖాస్తుదారిని ఖాతా నెంబర్, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. అదేవిధంగా మీ ఎమ్మెల్యే ఎంపీ ఇచ్చిన అనేది ఉంటుంది కదా లేఖ, అది కూడా అప్లై దాంట్లో అప్లోడ్ చేయాలన్నమాట. అలా అప్లోడ్ చేసినవి మీరు తీసుకెళ్ళి ఏం చేయాలంటే మీరు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఆర్కే భవన్లో అనేది మీకు ఆఫ్లైన్లో కూడా డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలని తెలంగాణ ప్రభుత్వం చెప్పడం అనేది జరిగింది. అలా సబ్మిట్ చేస్తేనే వాళ్ళనేది ఈ ఆన్లైన్లో వచ్చిన ఆఫ్లైన్లో వచ్చిన డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళి తీసుకొని వాళ్ళనేది వెరిఫికేషన్ చేసి మీకు అనేది చెక్కులు అనేది తర్వాత ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధులతోని అన్ని చెక్కులని పంపిణీ చేస్తారని తెలంగాణ ప్రభుత్వం అనేది చెప్పటం అనేది జరిగింది. దానికి సంబంధించింది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి సీఎంఆర్ దరఖాస్తులు అధికారిక అధికారికంగా వెబ్సైట్లోనే సీఎం కార్యాలయంలో చేయాలని సీఈఓ మనకు తెలపడం అనేది జరిగిందనమాట. ఇక్కడ ఇక్కడ వాళ్ళు మనకి ఏం చెప్తున్నారంటే ఇలా అప్లోడ్ చేసిన పేపర్లు అన్నీ ఉంటాయి కదా, పేపర్లను తీసుకుంటే మీకు ఒక బెనిఫిషనరీ ఐడి అనేది రావటం అనేది జరుగుతుంది. ఆ బెనిఫిషనరీ ఐడి వచ్చిన తర్వాత ఆ బెనిఫిషనరీ ఐడితో ఆన్లైన్ అప్లికేషన్ ప్లస్ మీ ఎమ్మెల్యే రిఫర్ చేసిన లేఖ, మీ యొక్క దరఖాస్తుదారిని ఫోటో, సిగ్నేచర్, ఆధార్ కార్డు తదితర బ్యాంక్ అకౌంట్ ఉన్నాయి కదా, అవన్నీ మన తెలంగాణలో ఉన్న సెక్రటరీలు అంటే ఆర్కే భవన్ అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడికి అనేది మనం పంపించాలన్నమాట. అలా పంపించాలి పంపిన తర్వాత వాళ్ళు అనేది ఆన్లైన్లో వచ్చిన ఈ డేటాను తీసుకొని అనేది వెరిఫై అనేది మనకి చేసుకొని వెరిఫై చేసుకున్న తర్వాత మీకు అనేది నిజమని వాళ్ళు అనుకుంటే మనకనేది సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేవి సంక్షేమ పథకాలు పంచుతున్న ప్రతి ప్రజాప్రతినిధుల ద్వారా అనేది మనకు ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా ఇక్కడ నుంచి మనం ఆన్లైన్లో అనేది సీఎంఆర్ఎఫ్ అనేది దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎవరిదైనా కావాలంటే పదిహేను తారీఖు తర్వాత మనకు అనేది నాకు కామెంట్ సెక్షన్ చేయండి, వారికి నేను అప్లికేషన్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. Thank you friends.